ఇతిహాస కవులు. అతి ప్రాచీనమైన సాహితీ ప్రక్రియ ఇతిహాసం. ఇతిహాసం అంటే ఇలా జరిగిందని అర్థం. గతించిన రాజవంశాలు, జాతుల సమాచారం, చారిత్రక సన్నివేశాలను ఇతిహాసం వివరిస్తుంది. ధర్మబోధ, హితోపదేశం, జీవిత లక్ష్యం, వ్యక్తిత్వాలను కథల రూపంలో వివరించేది ఇతిహాసం. సంస్కృత ఇతిహాసాలైన రామాయణ, భారతాలు తెలుగులోకి వచ్చాయి. ఇతిహాస కవులు. తెలుగులో మొదటి ఇతిహాసం ఆంధ్ర మహాభారతం. ఆ తర్వాతది రామాయణం. ఆంధ్ర మహాభారతానికి మూలం సంస్కృత భారతం లేదా వ్యాస భారతం. మహాభారతాన్ని పంచమవేదం అంటారు. వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు వినిపించింది భారతం. తింటే గారెలు తినాలి, వింటే భారతమే వినాలి అనే సామెత భారతం ఎంత గొప్పదో తెలియజేస్తుంది. యాస్టరిస్క్ మహాభారతంలో 18 పర్వాలున్నాయి. వీటిలో 5 పర్వాలు యుద్ధానికి సంబంధించినవే. ప్రధాన కథకి అనుబంధంగా కథలో కథ ఉన్నది ఉపాఖ్యానం. యాస్టరిస్క్ నన్నయ, తిక్కన, ఎర్న అనే కవిత్రయం వల్ల తెలుగువారికి మహాభారతం లభించింది. సంస్కృత భారతం చాలా విస్తృతంగా ఉంటే కవిత్రయ భారతం ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంది. వ్యాసుని దృష్టి పురాణ దృష్టి, కవిత్రయం దృష్టి కావ్యదృష్టి. యాస్టరిస్క్ సంస్కృత భారతాన్ని తెలుగులో రాయడాన్ని ఆంధ్రీకరణ, అనువాదం, తెనిగింపు అన్నారు. నిజానికి కవిత్రయం చేసింది అనువాదం అనడం కంటే అనుసృజన అనడం సమంజసం. నన్నయ. యాస్టరిస్క్ తెలుగులో ఆంధ్ర మహాభారతం రచించిన తొలి కవి నన్నయ. 11వ శతాబ్దికి చెందినవాడు. తూర్పు చాళుక్య రాజైన రాజరాజనరేంద్రుని ఆస్థాన కవి. ఆదికవి, వాగనుశాసనుడు అనేవి ఇతని బిరుదులు. రాజరాజు నన్నయను శబ్దశాసనుడు, నిత్య సత్యవచనుడు అని ప్రశంసించాడు. యాస్టరిస్క్ నన్నయ ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వంలో కొంత భాగం రాశాడు. సుమారుగా 2.5 పర్వాలు అని చెబుతారు. ఉదంకోపాఖ్యానం, కద్రు వినతల కథ, యయాతి చరిత్ర, శకుంతలోపాఖ్యానం, కర్ణ జనన వృత్తాంతం లాంటి ఉపాఖ్యానాలు నన్నయ భారతంలో ఉన్నాయి. తిక్కన 13వ శతాబ్దం నాటి కొట్టరువు తిక్కన నెల్లూరు నివాసి. మనుమసిద్ధి మంత్రి, రాజనీతి చతురుడు, రాయబారిగా అనుభవం ఉన్నవాడు. ఉభయ కవి మిత్రుడు, కవిబ్రహ్మ అనే బిరుదులు ఉన్నాయి. మహాభారతంలో 15 పర్వాలు రాశాడు. విరాటపర్వం 4వది నుంచి ప్రారంభించాడు. తన భారతాన్ని హరిహరనాథుడికి అంకితమిచ్చాడు. యాస్టరిస్క్ తిక్కన శివకేశవుల అభేదాన్ని ప్రకటించాడు.
తన తొలి రచన నిర్వచనోత్తర రామాయణం కావ్యాన్ని మనుమసిద్ధికి అంకితమిచ్చాడు. యాస్టరిస్క్ తిక్కన భారతంలోని అతి ముఖ్యమైన ఉపాఖ్యానాలు సంజయ రాయబారం, శ్రీకృష్ణ రాయబారం, కీచక వధ, అభిమన్యు వధ, యుద్ధపంచకం. యాస్టరిస్క్ తిక్కన కంద పద్యాలకు ప్రసిద్ధి. తిక్కన శిష్యుడైన కేతన తన తొలి కథా కావ్యమైన దశకుమార చరిత్రను తిక్కనకు అంకితమిచ్చాడు. యాస్టరిస్క్ సుమతీ శతకం రాసిన బద్దెన కవి 13వ శతాబ్దం నాటివాడే. యాస్టరిస్క్ ప్రథమాంధ్ర పురాణం మార్కండేయ పురాణం రాసిన మారన కూడా తిక్కన సమకాలీకుడే. ఎర్న ఇతిహాస కవులు. కవిత్రయంలో మూడోవాడు చదలవాడ ఎర్న. 14వ శతాబ్దానికి చెందినవాడు. అద్దంకి ప్రభువు ప్రోలయ వేమారెడ్డి ఆస్థానకవి. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులున్నాయి. ఎర్న రచనలు: యాస్టరిస్క్ రామాయణం, యాస్టరిస్క్ ఇది అలభ్యం. ప్రోలయ వేమారెడ్డికి అంకితం. యాస్టరిస్క్ నృసింహ పురాణం, యాస్టరిస్క్ అహోబిల నృసింహస్వామికి అంకితం. యాస్టరిస్క్ ఇది తెలుగులో తొలి క్షేత్రమాహాత్మ్య కావ్యం. యాస్టరిస్క్ అహోబిల క్షేత్ర వైభవాన్ని వర్ణించాడు. యాస్టరిస్క్ హరివంశం, యాస్టరిస్క్ ఆంధ్ర మహాభారతం, అరణ్యపర్వశేషం. యాస్టరిస్క్ ఎర్నకు ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు రావడానికి కారణం నృసింహ పురాణం అని కొందరు, హరివంశం అని మరికొందరు చెబుతారు. వర్ణనా నైపుణ్యం ఎర్నలో ఎక్కువ కాబట్టి ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు వచ్చింది. యాస్టరిస్క్ ఎర్న భారతంలో ధర్మవ్యాధోపాఖ్యానం, కర్ణ జనన వృత్తాంతం, ఘోషయాత్ర, సావిత్రి ఉపాఖ్యానం ముఖ్యమైనవి. శ్రీనాథుడు సూక్తి వైచిత్రిని ఎర్న కవితాగుణంగా పేర్కొన్నాడు. యాస్టరిస్క్ నన్నయ అసంపూర్ణంగా వదిలిన అరణ్యపర్వ భాగాన్ని ఎర్నతద్రచనయకా పూరించాడు. అంటే నన్నయలా రాశాడు. నన్నయ మధ్యాక్కర పద్యం రాస్తే ఎర్న రాశాడు. యాస్టరిస్క్ ఎర్న సమకాలీకుల్లో నాచన సోమన ముఖ్యుడు, ప్రతిభావంతుడు. నాచన సోమన హరిహర బుక్కరాయల ఆస్థాన కవిగా ఉన్నాడని చెబుతారు. ఈయన కడప జిల్లాకు చెందిన కవి అని చరిత్రకారుల అభిప్రాయం. ఇతనికి సకలభాషాభూషణ, సాహిత్యరసపోషణ, సంవిధాన చక్రవర్తి, నవీనగుణ సనాథ అనే నాలుగు బిరుదులున్నాయి. యాస్టరిస్క్ నాచన సోమనుత్తర హరివంశం రచించాడు. దీన్ని హరిహరనాథుడికి అంకితమిచ్చాడు. ఆదిపురాణం, హరివిలాసం లాంటివి సోమన రాశాడంటారు కాని అవి దొరకలేదు. యాస్టరిస్క్ విశ్వనాథొకడు నాచన సోమన అనే విమర్శ గ్రంథాన్ని రచించారు. యాస్టరిస్క్ త్రిపురాంతకోదాహరణం రాసిన రావిపాటి త్రిపురాంతకుడు, వెన్నెలకంటి జన్నమంత్రి ఎర్న యుగంలోని వారే. యాస్టరిస్క్ కవిత్రయం ఆంధ్ర మహాభారతాన్ని సంస్కృతంలో ఉన్నది ఉన్నట్టుగా కాకుండా మూల సంక్షిప్తం, మూల పరిహరణం, మూల విస్తృతి, అన్యథా కల్పన, మూలానుసరణ, అమూలకత అనే పద్ధతిలో రాయడం వల్ల ఆదరణీయమైంది. సార్వకాలికమైంది.